పెద్ద పెద్ద అవార్డులు సినిమా హీరోల కంటే మన రాజకీయ లీడర్లకు ఇస్తే న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మాలా లేకపోతే ఏందుల్లా, ఇన్ని దినాలు మా బాధలు పట్టించుకొని మొర్రో అని కాళ్ళేలు పట్టుకొని బతిలాడిన మర్రి చూడని లీడర్లు ఎలక్షన్లు రాగానే చాలు గడ్డం పట్టుకొని మరి ఓట్లేమని అడుక్కుంటారు పబ్లిక్ ను. గిట్లనే బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సారు పాంప్లెట్లు పట్టుకొని దీర్ఘ సుమంగలి భవ అనే పేరుతోటి ఆడోళ్ల ఓట్లను వలలేసుకుందామని ప్లాన్ వేసిండు. ఇక పనులే పని ఈ హోటల్లో పోయినప్పుడు ఆయన పేరు మీద అలా కార్యకర్తలు వేడి వేడి నూనెల చెయ్యి గాలంగా బోండాలు వేసుకుంటా మరి మా పార్టీకే ఓటేయాలే, మా నాయకున్నే గెలిపియాలని వాళ్ళట్లా ఓట్లు అడుకుర్రు. ఆయన కథ అట్లుంటే ఇటు బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సార్ ఏమన్నా తక్కువనా? ఆయనకు కూడా కార్యకర్తలు ఉన్నారు అనుకోని మంగళోళ్ళ షాప్లకు పోయి మరి అలా కత్తెర గుంజుకొని మరి వీళ్ళు కటింగ్ చేసుకుంటా పువ్వు గుర్తుకే మీ ఓటు అని ఆ కార్యకర్తలు అడుక్కుర్రు. గిట్లున్నాయి లీడర్ల కథలు, అలా కార్యకర్తల వేషాలు. ఆయన ఎవలెన్ని కథలు పడ్డా, ఎన్ని మతలబులు చేసినా ఎవల కోటేయాలనో జనాలకు బాగా ఎరక. ఇక రిజల్ట్ వచ్చినాకనే తెలుస్తుంది ఎవల ప్రచారంకి బాగా ఇలువ వచ్చిందో అని. గాని అప్పటిదాకానైతే గిసొంటి కొత్త ముచ్చట్లకు మీరు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని గంటలు కొట్టుర్రి. ఇక చేట్ల పనే కాబట్టి షేర్లు చేసి లైకలు కొట్టుర్రి. ఏమంటున్నాం యాద పెట్టుకోన్రి.